హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆ పరమశివుడికి ఎంతగానో ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో ముప్పై రోజులు ముప్పై పురాణాల కథలు వింటే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుందని శాస్త్రం వచనం చేస్తుంది. ఇప్పటికీ మన ఛానల్లో కార్తీక పురాణాల కథలు మూడు అధ్యాయాలైతే ఉన్నాయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం నాలుగవ అధ్యాయం మరియు ఐదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ముందుగా నాలుగవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడు జనకునితో బ్రహ్మరాక్షసుల శాప విమోచనం కథ చెప్పిన తరువాత జనక మహారాజు వశిష్ఠునితో, మహర్షి, మీరు చెప్పే ఇతిహాసములు వినే కొద్దీ వినాలనిపిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఏమేమి చేయాలి, ఎవరిని ఉద్దేశించి పూజ చేసుకోవాలి అని అడుగగా వశిష్ఠుడు, ఓ జనక, కార్తీక మాసమునందు దీపారాధనకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. శివాలయంలో కానీ విష్ణువు ఆలయంలో కానీ సూర్యాస్తమయం నందు దీపారాధన చేసిన వారు అష్టైశ్వర్యములను పొందుతారు, కడకు శివ సాయుధ్యమును పొందుతారు. దీనికి నిదర్శనంగా ఒక కథను చెబుతాను విను అంటూ చెప్పసాగారు. రాజుకు దీపారాధన మహత్యముని వివరించిన పిప్పలాదుడు. పూర్వము పాంచాల దేశమును పాలించుచుండేది రాజుకు ఎన్ని యజ్ఞయాగదులు చేసినప్పటికీ సంతానం కలగలేదు. తుదుకు విసుగు చెందిన ఆ రాజు గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా ఆ ప్రదేశమునకు విప్పలాదుడును ముని పుండగడు వచ్చి, ఓ రాజా, నీవు ఏమి కోరి ఇటువంటి తపస్సు మాచరించుచున్నావు అని అడుగగా రాజు, ఋషి పుంగవ, నాకు అష్టైశ్వర్యములు ఉన్నను పుత్ర సంతానం లేదు, అందుకే తపస్సు చేయుచున్నాను అని చెప్పగా అంతటా ఆ ఋషి, రాజా, కార్తీక మాసమునందు శివదేవుణ్ణి ప్రీతి కొరకు శివాలయంలో దీపారాధన చేసిన నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెళ్ళిపోయెను. రాజుకు సంతాన భాగ్యం. మహర్షి మాటలు విన్న వెంటనే పాంచాల రాజు తన దేశమునకు వెళ్ళి కార్తీక మాసం నెల రోజుల పాటు ప్రతిరోజు శివాలయంలో దీపారాధన చేసెను. ఆ పుణ్య ఫలితంగా రాజు భార్య గర్భం దాల్చి తొమ్మిది నెలల తరువాత పండంటి మగబిడ్డను ప్రసవిస్తుంది. అంతటా రాజకుటుంబీకులు మిక్కిలి సంతోషించి ఆ బిడ్డకు శత్రుజిత్తు అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుతారు. శత్రుజిత్తు దుర్చర్యలు. ఆనాటి నుంచి రాజు తన రాజ్యంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన అందరూ విధిగా చేయవలను అని శాసించెను. ఇలా ఉండగా శత్రుజిత్తు పెరిగి పెద్దవాడయ్యి యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు. కానీ దుష్ట సావాసముల వల్ల, తల్లిదండ్రుల గారాబం వల్ల తన ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ రాజ్యంలోని స్త్రీలను చెరపుతూ వారిని బంధించి తన కామవాంఛ తీర్చుకునేవాడు.
తల్లిదండ్రులు కూడా తమ బిడ్డను మందలించకుండా చూసి చూడనట్లుగా ఊరుకునేవారు. బ్రాహ్మణ స్త్రీని వశపరుచుకున్న శత్రుజిత్తు. ఒకసారి శత్రుజిత్తు ఒక అందమైన బ్రాహ్మణ స్త్రీని చూశాడు. ఆమె అప్పటికే వివాహిత అయినా రాజు ఆమెను లోబరుచుకుంటాడు. ఆమె కూడా తన పతికి తెలియకుండా రాజుతో కలిసి భోగములు అనుభవించుచుండెను. కొన్ని రోజులకు వాళ్ళ సంగతి పసిగట్టిన ఆమె భర్త వారిరువురిని చంపటానికి నిశ్చయించుకుంటాడు. శివాలయంలో కలుసుకున్న రాజు బ్రాహ్మణ స్త్రీ. ఈ క్రమంలో రాజు బ్రాహ్మణ స్త్రీ కార్తీక పున్నమి నాడు శివాలయంలో కలుసుకోవటానికి నిశ్చయించుకుంటారు. ఈ సంగతి గ్రహించిన ఆమె భర్త వారిని చంపటానికి కత్తి తీసుకుని వారికన్నా ముందుగానే శివాలయం చేరుకొని నక్కి ఉంటాడు. శివాలయం చేరుకున్న శత్రుజిత్తు అతని ప్రేయసి గర్భాలయంలో చీకటిగా ఉన్న కారణం చేత దీపం వెలిగింపదలచి ఆమె తన పైట చెంగును చించి అక్కడే ఉన్న ఆముదం ప్రమిదలో ముంచి దీపం వెలిగిస్తుంది. అనూహ్య ఘటన. వెంటనే ఆమె భర్త కత్తి దూసి వారిద్దరిని చంపి తాను కూడా పొడుచుకుని మరణించాడు. ఆ వెంటనే శత్రుజిత్తు బ్రాహ్మణ స్త్రీ కోసం శివదూతలు, ఆమె భర్త కోసం నరకదూతలు వస్తారు. అప్పుడు ఆమె భర్త పాపులైన వారి కోసం శివదూతులు రావడమేమిటి, నా కోసం నరకదూతలు రావడమేమిటి అని వారిని ప్రశ్నించగా నరకదూతలు, ఓ బ్రాహ్మణుడా, వారెంత నీచులైన కార్తీక పౌర్ణమి నాడు తెలుసో తెలియకనో శివాలయంలో దీపారాధన చేశారు. ఆ పుణ్యమే వారిని శివ సాయుధ్యానికి చేర్చింది అనగా వెంటనే శత్రుజిత్తు తాము చేసిన దీపారాధన పుణ్యంలో కొంత ఆ బ్రాహ్మణుడికి దారబోయగా వెంటనే శివదూతులు అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి కైలాసమునకు తీసుకుపోతారు. ఈ విధముగా ఆ ముగ్గురు శివ సాయుధ్యాన్ని పొందుతారు. కావున ఓ రాజా, కార్తీక మాసంలో శివాలయంలో తెలిసి కానీ తెలియక కానీ దీపారాధన చేయడం వలన పాపములు నశించుటయేగాక కైలాస ప్రాప్తి కలుగుతుంది అని వశిష్ఠుడు జనకునితో చెబుతారు. ఇది స్కాందపురాణ కార్తీక మహత్యం చతుర్థోధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ. నాలుగవ అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదండి, దీపారాధన మహిమ గురించి. ఇప్పుడు మనం ఐదవ అధ్యాయం గురించి కూడా తెలుసుకుందాం. కార్తీక పురాణం ఐదవ అధ్యాయం వశిష్ఠ జనకుల సంవాదం. వశిష్ఠుడు జనకునితో కార్తీక మాసంలో పురాణ శ్రవణ మహత్యమును గురించి వివరిస్తూ, ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానదాన పూజానంతరం శివాలయంలో కానీ వైష్ణవ ఆలయంలో కానీ భగవద్గీత పారాయణం చేయవలెను. అటు తర్వాత మంచి ఉసిరికాయ గల చెట్టు గల వనములో ఉసిరి చెట్టు కింద సాలగ్రామం ఉంచి పూజించి అటు పిమ్మట ఆ చెట్టు కిందనే బ్రాహ్మణులకు యథాశక్తి భోజనం పెట్టి తాము కూడా అక్కడే భోజనం చేసి పిదప కార్తీక పురాణ కథనం కానీ శ్రవణం కానీ చేయవలెను. అట్లు చేసినచో ఉత్తమగతులు కలుగును. ఈ విధముగా ఆచరించి ఒక బ్రాహ్మణుడు తన నీచ జన్మమును పోగొట్టుకొని ఉత్తమ జన్మమును పొందెను. ఈ కథను చెబుతాను వినుము అని చెప్పసాగారు. శివశర్మ కథ. పూర్వం కావేరీ నది తీరంలో ఒక చిన్న గ్రామము కలదు. ఆ గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి శివశర్మ అను పుత్రుడు కలదు. శివశర్మ చిన్ననాటి నుంచి భయభక్తులు లేక అతి గారాబముతో పెరుగుట వలన చెడు సావాసాలు చేసి దురాచారపరుడై మెలుగుతూ ఉండేవాడు. అతని దురాచములను చూసి ఒకనాడు అతని తండ్రి పిలిచి, కుమారా, నీవు చేసే దుష్కర్మలకు అంతు లేకుండా ఉంది. నీ గురించి ప్రజలు పలు విధములుగా మాట్లాడుకొంచుచున్నారు. నీ వలన కలుగు నిందలకు నేను సిగ్గుపడుచున్నాను. దీనికి ఒకటే మార్గం. రానున్న కార్తీక మాసంలో నీవు ప్రతిరోజు నదిలో స్నానం చేసి శివాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపాలన్నీ పోయి నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును అని హితవు పలికాడు. కార్తీక వ్రతాన్ని హేళన చేసిన శివశర్మ. తండ్రి హితోక్తులు నచ్చిని నచ్చని శివశర్మ కార్తీక స్నానమును, శివపూజను, దీపారాధనను, కార్తీక పురాణ శ్రవమును చులకన చేసి మాట్లాడెను. కుమారుని ప్రవర్తనకి ఆగ్రహంతో దేవశర్మ, ఓరి నీచుడా, కార్తీక ఫలమును చులకన చేసి మాట్లాడుతున్నావు. కావున నీవు అడవిలో రావి చెట్టు తొర్రలో మూసుకుపోయి పడి ఉండు అని శపిస్తాడు. అంతటా జ్ఞానోదయమైన శివశర్మ, ఓ తండ్రి, నన్ను క్షమింపుము, నాకు ఈ శాపం నుంచి విముక్తి తరుణోపాయం చెప్పుము అని తండ్రిని ప్రార్థించగా, అప్పుడు దేవశర్మ, కుమార, నా శాపమును అనుభవించుచు నీవు ఎప్పుడు కార్తీక మహత్యమును గురించి వింటావో అప్పుడే నీకు శాప విమోచనం కలుగుతుంది అని తరుణోపాయం చెబుతాడు. మూషిక రూపంలో చెట్టు తొర్రలో శివశర్మ నివాసం. ఆనాటి నుంచి శివశర్మ మూషికమై అడవిలో రావి చెట్టు తొర్రలో పడి ఉండేవాడు. ఆ అడవి కావేరి నది సమీపమునకు ఉండేది. ఎంతోమంది బాటసారులు, భక్తులు అక్కడికి వచ్చి కావేరీ నది స్నానమాచరించి రావి చెట్టు కింద కూర్చొని పురాణం కాలక్షేపం చేస్తూ ఉండేవారు. ఇలా కొంతకాలం గడిచింది. విశ్వామిత్రుని ఆగమనం. ఇంతలో కార్తీక మాసంలో ఒకనాడు విశ్వామిత్రుడు కావేరీ నది స్నానం కోసం తన శిష్యులతో కలిసి కావేరీ నది తీరానికి చేరుకుంటాడు.
ప్రయాణ బడిలికలతో ఉన్న ఆ ముని పుంగనుడు కావేరి నది స్నానం చేసి రావి చెట్టు కింద తన శిష్యగణముతో కలిసి పవిత్ర కావేరీ నది తీరమున తన శిష్యులకు కార్తీక పురాణమును వివరిస్తాడు. అదే సమయంలో ఒక కిరాతకుడు కూడా వీరి జాడ తెలుసుకుని వీరు బాటసారులై ఉంటారని తలచి వారి వద్ద ధనము దొరికితే తస్కరించాలన్న దుర్బుద్ధితో అక్కడకు చేరుతాడు. ఇంతలో శాపగ్రస్తుడైన మూషికం కూడా చెట్టు తొర్రలో నుంచి తొంగి చూచుచుండెను. కార్తీక పురాణ శ్రావణ మహత్యం. అత్యంత మహిమాన్వితమైన కార్తీక పురాణ శ్రవణం వల్ల కిరాతకుడికి జ్ఞానోదయమయ్యి విశ్వామిత్రుడికి నమస్కరించి దొంగతనములు మానివేసి తన గ్రామమునకు పోయెను. అంతటా ఆ మూషికమునకు కూడా పూర్వజన్మ జ్ఞానము కలిగి తిరిగి బ్రాహ్మణ రూపమును పొంది, ఓ మునివర్య, మీరు చెప్పిన కార్తీక పురాణ శ్రవణం వల్ల నేను ఈ మూషిక రూపం నుంచి విముక్తిని అయ్యాను అని విశ్వామిత్రుల వారికి నమస్కరించి వెళ్ళి వెళ్ళిపోయెను. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో కార్తీక పురాణం చదివినను విన్నను ఇహములతో సకల సంపదలు కలిగి పరములో మోక్షమును పొందుతారు అని వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణ మహత్యమును గురించి తెలియజేస్తాడు. ఇది స్కాందపురాణే కార్తీక మహత్యం పంచమాధ్యాయం సమస్తం. ఓం నమ శివాయ. తెలుసుకున్నారు కదండి, కార్తీక పురాణాలలో నాలుగవ అధ్యాయం మరియు ఐదవ అధ్యాయం కథల గురించి తెలుసుకున్నారు కదా. మన ఛానల్లో ఇప్పటికే మూడు అధ్యాయాల కథలు అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వినండి. ఇప్పుడైతే ఈ వీడియోలో నాలుగవ అధ్యాయం ఐదవ అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదా. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.